హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త మనకు గూగుల్ పే కావచ్చు, ఫోన్పే కావచ్చు, యూపీఐ సంబంధించి చెల్లింపులు చేసే వారికి కొత్త నిబంధనలు అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి వెంటనే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామని నోటిఫికేషన్ వచ్చిందండి. యూపీఐ సంబంధించినటువంటి చెల్లింపులు అనగా గూగుల్ పే కావచ్చు, ఫోన్పే కావచ్చు, ఇతరత్ర యాప్స్ కావచ్చు, మనం యూపీఐ చెల్లింపులు అయితే చేస్తాం కాబట్టి జూన్ పదహారున మరింత వేగంగా సాగాయని చెప్పేసి నిపుణులు స్పష్టం చేస్తున్నారు. అసలు ఏంటనేది చూద్దాం. National Payment Corporation of India కొత్త ఆదేశాలు, అంటే ఇప్పుడు ఏదైనా కూడా ఎన్పిసిఐ ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి కొత్తగా మార్గదర్శకాలు వేగవంతం చేసి అనమాట చెల్లింపులు సాధ్యమయ్యాయని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఏదైనా పేమెంట్ చేసేటప్పుడు ఇటీవల కాలంలో లేట్ అయ్యేది, కానీ ఇప్పుడు ప్రస్తుతం చెల్లింపులు అనేది వేగం పెరిగాయని చెప్పేసి, అదేవిధంగా బ్యాంకు చెల్లింపుల యాప్లతో సహా అన్ని యూపీఐ యాప్లు ఆర్థిక లావాదేవీలు, ఆర్థికేతర సేవలకు సంబంధించి ప్రతిస్పందన సమయాన్ని తగ్గించామని ఆదేశించిందనమాట. ఈ కొత్త నిబంధనలో సంబంధించి లావాదేవీలు పూర్తి చేయడానికి పట్టే సమయం వచ్చేసి మనకు దాదాపు డబ్బు స్వీకరించడానికి పదిహేను సెకండ్లు. అంటే ఆ గతంలో మనకి ఏం చేసేవారంటే ఏదైనా అమెజాన్ కావచ్చు, గూగుల్ పే కావచ్చు, ఏదైనా దేని నుంచైనా పంపినప్పుడు ముప్పై సంవత్సరం అంటే ముప్పై సెకండ్లు అనేది టైం పెట్టేది. ఇప్పుడు ప్రస్తుతం ఎన్పిసిఐ కొత్త మార్గదర్శకాలను పది అంటే సగం సగం తగ్గించారు అనమాట. పదకొండు పదిహేను సెకండ్లలో మనకు గూగుల్ పే కావచ్చు, ఫోన్పే, పేటిఎం అన్ని యాప్ ప్లాట్ఫారంలో సహా యోనో ఎస్బీఐ ఈ మొబైల్ యాప్ అది ఇతర బ్యాంకింగ్ సేవలు అన్నీ కూడా వర్తిస్తాయి. సాధారణంగా ఒక వ్యక్తి ఇప్పుడు కనుక క్యూఆర్ కోడ్ స్కాన్ చేశాక సంబంధిత బ్యాంకు ఎన్పిసిఐ సిస్టమ్ ద్వారా బ్యాంకును చెల్లింపులు అభ్యర్థన పంపుతుంది. ఆ బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందా లేదా అనే వివరాలు సరిగా ఉన్నాయా లేదా వంటి విషయాలు తనిఖీ చేసి డబ్బులు అందించినట్లు నిర్ధారణ తిరిగి పంపుతుంది అనమాట. సో మొత్తానికి ఎన్పిసిఐ అనేది ఇప్పుడు ఈడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తక్కువ టైంలో మనకు ఫాస్ట్గా పేమెంట్ అనేది కంప్లీట్ అవుతుందని చెప్పేసి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇక మొత్తం మీద ఏదైతే సమయం అనేది ముప్పై సెకండ్లు ఉంటే పదిహేను సెకండ్లకు తగ్గించినట్టు చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు కేవలం ముప్పై సెకండ్లకు బదులుగా పది సెకండ్లు మాత్రమే పడుతుందని, కాబట్టి లావాదేవీల విషయంలో తప్పు జరిగితే మీరు ఆ లావాదేవీలకు సంబంధించి అప్డేట్ పొందడానికి లేదా దాన్ని పొందడానికి ఎక్కువసేపు వేచి ఉండాల్సిన అవసరమే ఉండదని చెప్పేసి, ఒకవేళ ఎవరికి పంపే అనేది పూర్తిగా తెలుస్తుంది అనమాట. దాంతోపాటు ఒక రోజుకు ఫోన్పే కావచ్చు, తర్వాత ఏదైనా బ్యాంక్ సంబంధించిన బ్యాలెన్స్ ఎంత ఉందని చెక్ చేసుకోవాలంటే యాభై సార్లు మాత్రమే ఉంది, అంతకన్నా ఎక్కువగా మనం చెక్ చేసుకోవడానికి వీలు లేదనమాట. సో ఇది ప్రస్తుతం కొత్త నిబంధనలు, దాంతోపాటు ఫోన్పే, గూగుల్ పే సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అండి, ఇవన్నీ కూడా వర్తించనున్నాయన్నమాట.